నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ పద్మారావు నగర్లోని కౌత కామకోటి కళ్యాణ నిలయంలో ఋషిపీఠ పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి ఆయుర్వేద వైద్య రంగంలో విశేష కృషితో పాటు సాహిత్య రచనలు చేస్తూ సమాజానికి ఆదర్శంగా నిలిచిన అల్లంరాజు గాయత్రీదేవికి పురస్కారాన్ని అందజేసి సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయమూర్తి కె లక్ష్మణ్, ఋషిపీఠం వ్యవస్థాపకులు షణ్ముఖ శర్మ తదితరులు హాజరయ్యారు.
జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానత్ సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపగుప్తం గుప్తం శ్రేయోవసీయ ఆరాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాథ భగ్గుస్తపన్నభితపన్న రోచనో రోచమా
ఆ, నిల్చోమని చెప్తా చెప్తా.
విపరేతరా నిత్యపుష్టాంగరేషి పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఇయం వైరజతా ఇంద్రియం వీర్యం నిరఘ్నన్ తత్సువర్ణగో హిరణ్యమభవతు. ఇంద్రియస్య వీర్యస్య నిర్ఘాతాయ శతమాదేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి. తేజో వై హిరణ్యం తేజస్యా ఏవైనమభ్యతిక్షరంతి. వర్చో వై హిరణ్యం వర్చస్యా ఏవైనమభ్యతిక్షరంతి.
ఈవీఎస్ రామశాస్త్రి గారి గురించి రెండు మాటలు చెప్పడానికి వచ్చాను. ప్రొఫెసర్ రామశాస్త్రి గారు పంతొమ్మిది గవర్నమెంట్ ఆయుర్వేదిక్ కాలేజీ నుంచి వారి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. వారు గ్రాడ్యుయేషన్లో మన రాష్ట్రంలో ఆయుర్వేదిక్ కాలేజీలో గోల్డ్ మెడల్ ప్రథమ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై గోల్డ్ మెడలిస్ట్గా నిలిచారు. అలాగే.
తర్వాత ఐఐటి లేకపోతే మెడిసిన్ చేయాలని చెప్పి వాళ్ళను ఇబ్బంది పెట్టడం తప్ప మనం ఇంకొక రకంగా ఆలోచించడం లేదు. సో కాబట్టి వాళ్ళు న్యాచురల్ లేదు, తర్వాత సీనియర్ సిటిజన్స్కి వాల్యూ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి కేసులు ఎక్కువవుతున్నాయి. కాబట్టి పెద్దల ఆలోచన.